అవి వాషింగ్ దగ్గర పెట్టేసేపు. ఇదిగోని పాపాయ కూడా డైనింగ్ టేబుల్ దగ్గర ఫ్రిడ్జ్ వచ్చి సింక్ దగ్గర పెట్టేసి.
పపాయ కూడా
ఇదిగోని పాపాయ కట్ చేసింది ఉండే, తినాలనిపించలేదు ఇంకా, అందుకనే మొక్కలకు వేసుకున్నాము. ఇదిగో మనము రేపటి కోసం కావాల్సిన ఐటమ్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, పని అయిపోతుంది. బాబు వాటర్ బంద్ చేసేపు. ఇంకోండి డైనింగ్ టేబుల్ ఒక్కటి క్లీన్ చేసుకుందాము. ఒక రెండు నిమిషాలు ఇగో ఇది తీసుకపో, ఇది తెచ్చుకో, ఫ్యాన్ కింద పెడితే రెండు నిమిషాలు చాలా ఇది వచ్చి నువ్వు పట్టుకర తీసుకెళ్ళు, పట్టుకర తీసుకెళ్ళి చేసుకో. ఇదిగోండి డైనింగ్ టేబుల్ అంతా క్లీన్ చేసేసుకొని ఇంకా బట్టలు మడత పెట్టాల్సినవి ఉన్నాయి, బట్టలు మడత పెట్టేసుకుందాము. ఏ పనైనా ఈ రోజు చేసుకుంటేనే ఈజీగా ఉంటుంది. రేపు పొద్దున కనుక్కున్నాం అనుకోండి ఆ పని ఇంకా డిలే అవుతుంది. నేను కిచెన్లో లైట్ బంద్ చేసి గ్యాస్ స్టవ్ బంద్ చేసుకుందాం. పడుకునేటప్పుడు చేతులు కడిగేసుకుందాము, గిన్నెలు మడత పెట్టి తోమేసుకొచ్చి బట్టలు మడత పెట్టుకుందాము. ఓం కావాలమ్మా నీకు ఇంకో బుజ్జి గ్లాసా?
నేను దీనికోసమే వెతికిన.
ఇంతకుముందు తోమేసి పెట్టిన,
నీ నువ్వు కూడా తాగు.
నాకు వద్దమ్మా నువ్వు తాగేసి. ఇదిగోండి కెమెరాకి స్ట్రేట్గా మనకి లైట్ ఉందనుకోండి కెమెరా నీట్గా రాదు, అందుకోసమని. ఇప్పుడు మనం చేసుకోవాల్సిన పని ఇంకొకటి ఏంటంటే, ఇదిగోండి బట్టలు వాన పడుతుందని తీసుకొచ్చి సోఫాలనే వేసేసిన. ఇక సోఫాలను వేసినాం అనుకోండి తీసుకుపోయి మళ్ళీ బెడ్రూమ్లో వేయాల్సి వస్తుంది, మడత పెట్టేది ఉండదు. అందుకనే ఇప్పుడు మడత పెట్టుకున్నాం అనుకోండి ఈజీగా ఉంటుంది.
నేను మడత పెడతా అన్నా కానీ
ఒక రెండు నిమిషాలు అవు చల్లగా టైం పడుతుంది. ఈ వర్షాకాలంలో బట్టలు మంచిగా ఆడితేనే మంచిగా వస్తాయి, లేదంటే స్మెల్ వస్తాయి, ముక్క వాసన, కవుసు వాసన కూడా వస్తాయి. అందుకే ఇవి గోడపైన ఆరేసాను. ఎండ వస్తుంది గోడపైన, అవి ఆరిపోతాయి అనేసి కొంచెం లావుగా ఉన్నాయి గోడపైన ఆరేస్తే, సన్నగా ఉన్నాయేమో స్టాండ్ పైన ఆరేస్తాను. బట్టలు ఆరేసుకోవడానికి ఈ వర్షాకాలంలో ఆరకపోతే కష్టమవుతుంది కదా, అందుకని చిన్నగా ఉన్నాయన్నీ ఎండ తగలకుండా సరే అనేసి ఆరేస్తాను. పెద్దగా ఉన్నాయి మాత్రం ఎండ తగిలే ప్లేస్లో ఆరేసుకుంటాను. ఇగో ఎండేసేటప్పుడు మాత్రం ఉల్టా పల్లా వేస్తాను, మళ్ళీ మడత పెట్టేటప్పుడు సీదా వేసి మడత పెట్టుకుందాం. ఎందుకంటే ఎండగా ఆరేస్తామని చెప్పా కదా, ఎండకి వాటి యొక్క కలర్ ఎటువంటి షేడ్ అయిపోతుంది, అందుకని ఉల్టా వేస్తాను. మళ్ళీ మడత పెట్టుకునేటప్పుడు మాత్రం సీదా చేసి మడత పెట్టుకోవాలి, ఉల్టా అస్సలు బట్టలు మడత పెట్టొద్దు. మరి ఏమన్నా ఉడకపోస్తుందా? వాన కొంచెం పడిపోయినందుకు ఏంటో వేడి వేడి అవుతుంది.
అమ్మ ఇది బంద్ చేసాలి.
ఎందుకే ఇప్పుడు ఇటు వస్తుందా లైటింగ్?
ఇదే బాగుంది కదా,
డైరెక్ట్ ఎక్కువ అవుతుంది
అది పెద్ద లైట్ కదా మళ్ళీ.
కాదు. ఇది పెద్ద లైట్, అది ఎల్ఈడి ఎక్కువ బాగుంది.
ఇదిగోండి ప్యాంట్స్ మాత్రం లోపల పాకెట్స్ దగ్గర కొంచెం పచ్చిగా ఉంటాయి కదా. ఇదిగోండి అఖిల్ వాము వాటర్ పోసుకుంటున్నాడు. పిల్లలకి పని నేర్పించాలంటారు కదా, చూడండి మన పనిలో బిజీగా ఉంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. ఈ కప్లో పోసేసుకో రిమైనింగ్. నేను పోయాలా ఈ కప్లో వద్దా?
తర్వాత పోసుకుంటా బిల్లు.
సరే, ఓపెన్ ఉంచకపోయినా చల్లగా అయిపోతుండే కదా. ఇదిగోండి ఇవి పాకెట్ దగ్గర కొంచెం కొంచెం పచ్చిగా ఉంది. యాక్చువల్గా ఇవి అఖిల్ మార్నింగ్ స్పోర్ట్స్కి వేసుకెళ్ళేటువంటి డ్రెస్సెస్ అనమాట. అందుకోసమని కాసేపు ఇట్లా వేద్దాము, తర్వాత రూమ్లో తీసుకెళ్ళి వేసేసుకుందాం. ఇది ఇంకా వేడిగా ఉందా? కప్లో వేసి పెట్టినాను, కప్లో అయితే తొందరగా చల్లగా అవుతుంది తెలుసా. స్టీల్ దాంట్లో తన్ లేట్గా పడుతుంది చల్లగా కావడానికి, అంతే అందుకే రెండిట్లో పోసుకున్నాను అన్నాను.
ఈ రెండింటిలో పోసేసి పెట్టా.
ఫ్రెండ్స్ మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా, కప్లో పోస్తే టీ తొందరగా చల్లగా అయిపోతుంది. అదే గ్లాస్లో చాయ్ పోసుకున్నాం అనుకో లేట్ అవుతుంది. అదే ఇత్తడి గ్లాస్ అనుకోండి తొందరగా చల్లగా అయిపోతుంది. అదేంటో కానీ కప్ కప్
అందుకనే నువ్వు ఎప్పుడు చూసినా ఇత్తడి గ్లాస్లో పోసుకుంటావు.
అదే నాన్న అంటున్నాడు అనమాట, కప్పులో టీ వేడిగా ఉంది, నీ చాయ్ గ్లాస్లో టీ ఏంది చల్లగా అయింది అని. మొన్న నాకు వద్దనేసి నాన్న గ్లాస్లోకి వెళ్ళి పోస్తే నీ టీ ఏంది చల్లగా అయిపోయింది, తాగైపోయింది ఇంకెంతసేపు అని. తొందరగా చల్లగా అయిపోతుంది ఇత్తడి గ్లాస్లో. కానీ ఇత్తడి గ్లాస్లో టీ తాగితే సూపర్ అనిపిస్తుంది, నాకైతే ఇష్టం. ఎందుకంటే అఖిల్కి వాము వాటర్, బ్లూ వాటర్ ఇష్టం. ఈరోజు మస్తు వచ్చినాయి తెలుసా శంకు పుష్పాలు. దానికి క్రీపర్గా పాకడానికి సపోర్ట్ ఇవ్వాలి, ఇద్దామనుకున్నా ఈరోజు ఇవ్వలేదు, రేపు ఇచ్చేసుకోవాలి.
నీళ్ళు కూడా వస్తాయి కదా, నేను నాకు ఇష్టం అట్లా పెట్టుకోవడం.
రేపు మొక్కలు కూడా పెట్టుకోవాలన్న రోజు అనుకుంటున్నాము, మర్చిపోతున్నాము మొక్కలు పెట్టడం. రేపు బెండ విత్తనాలు పెట్టుకోవాలి, పాలకూర పెట్టుకోవాలి మళ్ళీ. రేపు ఇంకో పని ఏంటి తెలుసా, టైర్స్ ఉన్నాయి కదా, టైర్స్ని కట్ చేసి దాంట్లో ఆకుకూరలు పెట్టుకుందాం.
టైర్ని కట్ చేయాలి.
పైన ఇలా బెండింగ్ వస్తుంది కదా, అది కట్ చేస్తే మంచి ఒక పార్ట్ లాగా వస్తుంది. ఒకరిని చూశాను యూట్యూబ్లో, వావ్ ఇలా పెట్టుకోవచ్చు కదా, నేను ఏదో పిచ్చి పని ఇన్ని రోజులు ఉత్తనే వదిలేసాను టైర్లని అనుకున్నాను. అట్లా వేస్తే మంచి ఆకుకూరలకు మస్తు వస్తుంది. పెద్ద పెద్ద టైర్లు కదా, రెండు కూ
మరి ఇక్కడ కింద మట్టి పోతుంది కదా, అక్కడ ఏదో ఒకటి
కింద బండ పెట్టాను కదా, దాని లోపల ఒక సంచి వేసుకోవాలి. సంచి వేసామనుకో, సంచి కానీ కవర్ కానీ
నీళ్ళు ఏమైనా ఎక్స్ట్రా ఉంటే కిందకి పోతుంది.
కిందికి వచ్చేస్తే ఇట్లా ఏముండవు, బాగుంటుంది. ఆకుకూరలకి ఈజీ గ్రోయింగ్. ఇదిగోండి
ఈ రూమ్ వేడిగా
అవుతుంది నాన్న, రెండు నిమిషాలు అనగానే కాదు కదా. ఇదిగోండి సోఫాలు కూడా దులిపేసుకుందాము. ఇదిగోండి మేమైతే ఆడక మస్తు రోల్ అవుతుంది. అష్టాచెమ్మ, తర్వాత వచ్చేసి పులి మేక. మీరు ఎంతమందికి తెలుసా అష్టాచెమ్మ పులి మేక? ఊమింది నాకు వద్దమ్మ నువ్వు తాగేసి, నాకు తర్వాత నా పని అంతా అయిపోయినాక తాగుతా నువ్వు తాగేసి. ఇదిగోండి సోఫాలు కూడా తూడు చేసుకుందాం ఇప్పుడే. పొద్దునంటే అసలు అయితే లేదు, తూడు చేసుకుంటే పొద్దున ఊడ్చేసుకోవడం ఈజీగా ఉంటుంది. వీటిపైన వేసేటువంటి క్లాత్స్ ఉంటాయి కదా, వాటిని కూడా నీట్గా ఒకసారి దులిపేసి నేను ఒకటి కాటన్ క్లాత్ పెట్టుకుంటాను. బనియన్స్ కానీ సరే బనియన్స్ కానీ టీ షర్ట్స్ కానీ ఉంటాయి కదా, అవి మంచి ఈజీగా ఉంటాయి హ్యాండ్లింగ్. ఇలా మంచిగా వేసేసుకుంటే నీట్గా అనిపిస్తుంది. ఇంట్లో మనం వస్తువులు కొనుక్కోవడం కాదు ఇంపార్టెంట్, వాటిని మెయింటెనెన్స్ని బట్టి వాటి యొక్క లుక్ అనేటువంటి ఉంటుంది. ఏమంటారు చెప్పండి? ఫస్ట్ దీనిపైన ఉన్న క్లాత్ని టైట్ చేసుకుందాము. వేసేసుకొని దుమ్ము పడుతూ ఉంటాయి కదా, దుమ్ము దులిపేసి ఈ యొక్క సైడ్స్ని తూడ్చేసుకోవాలి. చిన్నరెడ్డి లోపల పెట్టేసే నాన్న, నీ ప్యాంట్ లోపల పెట్టేసుకోవా. లోపల తీసుకెళ్ళాల్సిన వస్తువులు ఇక్కడ పెట్టేసుకుందాం. ఇంకా చెమటలు అయితే కక్కిపోతున్నాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫైన్ ఇదన్నమే. నేను తాగేసిన వాటర్. Good boy. Friends పని అయితే మనం అప్పుడు నైన్ ఓ క్లాక్కి చూపించానా, నైన్ ఫిఫ్టీన్కి చూపించా, ఇప్పుడు టైం చూపిస్తాను చూడండి. అప్పుడు నైన్ థర్టీ చూపించి ఇప్పుడు కరెక్ట్ టెన్ థర్టీ, గంట సేపట్లో కిచెన్ క్లీనింగ్ అయిపోయింది, కౌంటర్ క్లీనింగ్ అయిపోయింది, గిన్నెలు తోమడం అయిపోయింది, రేపు కావాల్సినటువంటి దోశ బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ మిక్సీ పట్టుకోవడం అయిపోయింది, పని అంతా అయిపోయింది. నిద్ర వస్తుందా? ఇప్పుడు ఏం చేద్దాం, పెయింటింగ్ వేసుకుందామా? మాకైతే నైట్ టైంలో పని చేసుకోవడం ఇష్టం అనిపిస్తుంది.
చిన్నప్పుడు కూడా అట్లే వాళ్ళ నాన్న పడుకుంటే మేము ఇద్దరం అయితే ఆడుకుంటూ కూర్చునేవాళ్ళం. పిల్లలు చిన్నప్పుడు తొందరగా పడుకోకపోయేవాళ్ళు కదా, మేము ఇద్దరం బెడ్ మీద కూర్చొని, నీకు గుర్తుకుందా బొమ్మలు పెట్టుకుని కూర్చొని ఆడుకునేవాళ్ళం ఇద్దరం, గుర్తుకుందా జోకా?
గుర్తుంది. నాన్న ఇటు సైడ్ కూర్చుంటే అదంతా మనదే, ఇద్దరం అంతా అనుకున్నాం.
మంచిగా ఆడుకునేవాళ్ళం. ఇది కూడా వాము వాటర్,
వేడి లేదు, వేడి మొత్తం పోయింది. హెల్త్కి మంచిదంట,
అసలు వాము వాటర్ చాలా మంచిది.
కానీ వేడిగా తాగాలి అది కూడా.
ఒకవేళ వేడే తాగకపోయినా తాగడం బెటర్, వేడి తాగితే ఇంకా మంచిది.
కొంతమంది ఎట్లా చేస్తారు తెలుసా, దాంట్లోనే అంత వాము అదంతా ఏమైతే కావాలో అవి వేసేసుకొని చేసేస్తారు.
అవునా?
బ్లూ వాటర్ కూడా అట్లనే చేస్తారు.
బ్లూ అట్లా వేయద్దు తెలుసా, అది క్లీన్ చేసుకోవడం కష్టం. అలాగా దాంట్లో వేడి నీళ్ళు పెట్టేసుకొని ఒక బౌల్లో వేసేసి అవి ఏంటంటే బాగా మరుగుతాయి కదా, అప్పుడు వేసుకోవచ్చు. మావాడు ఏమంటున్నారంటే ఈ యొక్క వాటర్ బాయిలర్ ఉంటుంది కదా, ఈ యొక్క వాటర్ బాయిలర్ చూపిస్తున్నా, వాటర్ బాయిలర్ని డైరెక్ట్ వేసేసి చేస్తారు మమ్మీ చాలామంది అని. కానీ ఎలక్ట్రికల్ ఐటమ్స్కి వీలైనంత దూరంగా ఉండాలని నా కాన్సెప్ట్.
కానీ ఒక్కసారి చేసినావు ఒక్కరోజు ఇచ్చిన వేడి నీళ్ళు నువ్వే రాత్రి.
ఎప్పుడు ఎవరు అంటే అప్పుడు మనకి గ్యాస్ స్టవ్ పైన ఆప్షన్ లేదనుకుంటాను, అందుకోసం అని ఇచ్చాను. యాక్చువల్లీ పెయింటింగ్ వేసేటప్పుడు అక్కడ లోపల ఎవరు పనులు వాళ్ళు పెయింటింగ్ వేసినప్పుడు
కాదు, పెయింటింగ్ కంటే ముందే నాకు అప్పుడు మొత్తం వామిటింగ్ వామిటింగ్ లాగా అవుతుండే. నువ్వు గ్లాస్ నీళ్ళు పోసేసినావు, వేడి ఆన్ చేసినావు, నాకు ఇట్లా వచ్చింది.
ఇంకా టైం లేదనేసి చేస్తుంటా. అదే ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి. నైట్ టైంలో మనం ఇలా పని క్లీన్ చేసి పెట్టుకున్నాం అనుకుని పొద్దున్న లేచినాక చాలా హాయిగా ఉంటుంది. ఇప్పుడు కూడా నిద్ర వస్తలేదు మాకు. మేము బాటిల్స్కి పెయింటింగ్ అయితే వేసుకుందాం అనుకుంటున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరొక మంచి వీడియోలో మీ ముందుకు వస్తుంది. మీకు ఇంతసేపు వీడియో చేసినాక వాయిస్ ఓవర్ రావద్దు, సూపర్ ఉంటుంది తెలుసా. అట్లా నాకు మస్తు చాలా జరుగుతుంది. ఇదిగోండి నెత్తి మీద ఫోటో తీసుకోవాలి, ఇట్లా సైడ్కి పెట్టు. నేను నెత్తి మీద కొమ్మల్లా కాదే, ఓయ్ దూరం పెట్టమ్మా మంచమ్మ కదా.
ఉండండి.
ఇప్పుడు వచ్చింది. ఇదిగోండి మావాడు చూడండి, నాకు కొమ్ముల్లాగా పెట్టేసి.